భర్తను కోల్పోయి పసిబిడ్డతో ట్రైన్లో పరిచయమైన అమ్మాయిని కలెక్టర్ పెళ్లి చేసుకుంటే? బీహార్లోని పాట్నా పక్కనున్న ఒక చిన్న గ్రామం. రెండు సంవత్సరాల ప్రేమ పెళ్లి తర్వాత Sanjana ప్రపంచం భర్త అరవింద్ మరణంతో తలకిందులైంది. ఆమె ఒడిలో ఆరు నెలల పసిబిడ్డ Sanjay ఆమె గుండెలో తీరని విషాదం. ప్రతి ఉదయం ఆమెకు కొత్త పోరాటం. అత్తమామల నుండి నిత్యం నీవల్లే మా కొడుకు చనిపోయాడు అనే మాటలు ఆమెకు గుచ్చుకునే బాణాల్లా ఉండేవి. ఆ మాటలు ఆమె మనసును మరింత గాయం చేసేవి. పసిబిడ్డ నవ్వు మాత్రమే ఆమె జీవితంలో మిగిలిన వెలుగు. ఆ చీకటిలో ఒక ఆశ కిరణం మెరిసింది. ఒకరోజు అరవింద్ పనిచేసిన ఢిల్లీ కంపెనీ నుండి ఫోన్ వచ్చింది. మీ భర్త మాకోసం చాలా కష్టపడ్డారు. మీకోసం ఒక ఉద్యోగం సిద్ధంగా ఉంది. వచ్చి జాయిన్ అవ్వండి. ఈ మాటలు ఆమె జీవితంలో కొత్త ఊపిరినిచ్చాయి. తన కొడుకు భవిష్యత్తు కోసం తన కాళ్లమీద తాను నిలబడాలనే దృఢ సంకల్పంతో భయానికి బాధకు గుడ్బై చెప్పి ఢిల్లీకి బయల్దేరడానికి సిద్ధమైంది. ఒక చిన్న సంచి, ఒక చేతిలో ఆరు నెలల పసిబిడ్డ Sanjay. Sanjana పాట్నా రైల్వే స్టేషన్లో నిలబడింది. తొలిసారిగా ఒంటరిగా ప్రయాణిస్తోంది. రైలెక్కి కిటికీ పక్కన సీటులో కూర్చుని బయట కదులుతున్న ప్రపంచాన్ని చూస్తూ తన భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంది. ఆమె హృదయం భయంతో, ఉత్సాహంతో రెండింటితో కొట్టుకుంటుంది. రైలు పాట్నా సిటీ దాటాక Vijay అనే ఇరవై ఆరేళ్ల యువకుడు రైలెక్కాడు. అతను ఢిల్లీలో ఐఏఎస్ శిక్షణ కోసం వెళుతున్నాడు. తన అప్పర్ బెర్త్ దగ్గర తన బ్యాగ్ పెడుతుండగా కింద సంజనను, ఆమె చేతుల్లో ఉన్న పసిబిడ్డను చూస్తాడు. బిడ్డను ఒడిలో పెట్టుకుని నిద్రపోతున్న Sanjana కష్టాన్ని అర్థం చేసుకుంటాడు. మేడం, మీరు మీ బిడ్డతో పైన పడుకోండి. ఇక్కడ చాలా ఇబ్బందవుతుంది. నేనిక్కడ కూర్చుంటాను అని వినయంగా అడుగుతాడు Vijay. వద్దు సార్, పర్లేదు అని చెప్తుంది. ఆమెకు తెలియని భయం. Vijay ఆమె కష్టాన్ని అర్థం చేసుకుని పైకెక్కి తన సీటులో కూర్చుంటాడు. రైలు ప్రయాణం సాగుతుంది. Sanjana అలసటతో లోతైన నిద్రలోకి జారుకుంది. ఆ సమయంలో ఆమె చేతుల్లోంచి పసికందు జారిపోయాడు. Vijay గమనించి వెంటనే కిందికు దూకి బిడ్డను పట్టుకుని, మేడం, మేడం, మీ బిడ్డ కింది పడ్డాడు, ఇలా ఎలా నిద్రపోతారు అని గట్టిగా అడుగుతాడు Vijay. Sanjana భయంతో ఉలిక్కిపడి Vijay చేతిలో ఉన్న తన బిడ్డను అందుకుని కూర్చుంటుంది. Vijay కఠినంగా, మేడం, మీరు పైన వెళ్ళి పడుకోండి. మీ బిడ్డతో మీరిక్కడ ఇబ్బంది పడతారు. బిడ్డను కూడా పైన పడుకోబెట్టుకోవచ్చు అని చెప్తాడు. Sanjana భయంతో వెంటనే పైకెక్కుతుంది. Vijay, మీరు చాలా అలసిపోయినట్లున్నారు. మీ బిడ్డను నాకివ్వండి. నేనిక్కడే చూసుకుంటాను. మీరు ఎక్కడివరకు వెళుతున్నారు అని అడుగుతాడు. ఢిల్లీ అని Sanjana చెప్తుంది. Vijay కూడా ఢిల్లీకే వెళుతున్నానని Sanjana తన బిడ్డను తన వద్దే పడుకోబెట్టవచ్చు అని చెప్తాడు. Vijay సంజయ్ను తన ఒడిలో పడుకోబెట్టుకుని జోలపాడుతూ నిద్రపుచ్చుతాడు.
చలి ఎక్కువగా ఉండటంతో తన వద్ద ఉన్న టవల్ను సంజయ్కి కప్పి జాగ్రత్తగా చూసుకుంటాడు. రైలు ఢిల్లీకి చేరుకోవడానికి అరగంట ముందు విజయ్ సంజనను నిద్రలేపి, మేడం, మరో అరగంటలో ఢిల్లీ వస్తుంది, మీరు ఫ్రెషప్ అయి రండి అని చెప్తాడు. Sanjana మరో పది నిమిషాలు అని అడుగుతుంది. విజయ్ సరే అంటాడు. పది నిమిషాల తర్వాత మళ్లీ లేపుతాడు. Sanjana హడావిడిగా వాష్రూంకి వెళుతుంది. Sanjana వాష్రూంకి వెళ్ళిన తర్వాత సంజయ్ విజయ్ బట్టలపై మూత్రం పోసి పాడుచేస్తాడు. విజయ్ నవ్వుతూ సంజయ్ను వాష్రూంకి తీసుకువెళ్లి వాడి ముద్దుని కడిగి తన బట్టలు ఉతికి సంజయ్ని తీసుకుని సీటు దగ్గరికి వస్తాడు. Sanjana తిరిగి రాగానే ఆమెకు సంజయ్ని ఇచ్చి తన బ్యాగు నుండి కొత్త బట్టలు తీసుకుని వేసుకుంటాడు. రైలు ఢిల్లీలో ఆగింది. Sanjana పేరు అడుగుతాడు విజయ్. Sanjana అని చెప్తుంది. Sanjana తన ఫోన్లో ఉన్న కంపెనీ అడ్రస్ను చూపిస్తుంది. ఆ అడ్రస్ చూసిన విజయ్, ఇదొక ఫ్రాడ్ కంపెనీ, పోలీసులు దీన్ని మూసేశారు అని చెప్తాడు. Sanjana కళ్ళు షాక్తో నిండిపోయాయి. విజయ్ తన బ్యాగ్ తీసుకుని సంజయ్ను ఒక చేతితో ఎత్తుకుని సంజనతో కలిసి రైలు దిగుతాడు. Sanjana బాధతో కళ్ళు చెమ్మగిల్లాయి. ఇద్దరూ ఒక టీ స్టాల్ దగ్గర కూర్చుని టీ తాగుతూ ఉంటారు. విజయ్ ఆ కంపెనీ గురించి మరిన్ని వివరాలు చెబుతాడు. Sanjana తన కథను, తన పెళ్లిని, భర్త మరణాన్ని, కంపెనీ నుండి వచ్చిన కాల్ గురించి చెబుతుంది. సార్, నేను పెద్దగా చదువుకోలేదు, ఇంటర్ మధ్యలో ఆపేశాను. ఈ చదువుతో ఏ ఉద్యోగం వస్తుంది అని కళ్లలో నీళ్లతో అడుగుతుంది Sanjana. మేడం, ఢిల్లీలో చాలా కంపెనీలు ఉన్నాయి, మీరు భయపడకండి, మనం ముందు రిలాక్స్ అవ్వడానికి ఒక చోటుకు వెళ్దాం అని చెప్పి తన బైక్పై సంజనను తన ఫ్లాట్కు తీసుకువెళ్తాడు. మేడం, ఇది నేను ఉంటున్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఐఏఎస్ శిక్షణ కోసం ఇక్కడ ఉన్నాను. మీరు ఆ రూంలో ఉండండి. నేను మీకు మంచి ఉద్యోగం దొరికేలా చేస్తాను. అప్పుడు మీరు మీ కొడుకును ఏదైనా చిల్డ్రన్ కేర్ స్కూల్లో చేర్పించి జాబ్కు వెళ్ళొచ్చు అని అంటాడు. Sanjana ఆ ఇంట్లో చేరింది. ప్రతిరోజూ ఇల్లు చాలా శుభ్రంగా చేసి విజయ్ కోసం రుచికరమైన వంట చేసేది. విజయ్ రోజూ శిక్షణకు వెళ్ళి తిరిగి వచ్చాక ఇద్దరూ భోజనం చేసి మాట్లాడుకునేవారు. Sanjana తన మంచి మనసు, ఇంటిని చూసుకునే విధానం విజయ్ను బాగా ప్రభావితం చేశాయి. రోజులు గడిచే కొద్దీ వారి మధ్య అనుబంధం బలపడింది. విజయ్ తన శిక్షణ గురించి, Sanjana తన జీవితం గురించి చెప్పుకునేవారు. విజయ్ దృష్టిలో Sanjana ఒక సాధారణ మహిళ కాదు. ఆమె ఒక బాధ్యతగల తల్లి, మంచి హృదయం ఉన్న మనిషి. ఆమె కష్టాన్ని, ఓర్పును చూసి విజయ్కు ఆమెపై గౌరవం పెరిగింది. కొన్ని రోజుల తర్వాత విజయ్ Sanjana కోసం ఢిల్లీలోని ఒక ఐఏఎస్ అకాడమీలో ఆఫీస్ గర్ల్ ఉద్యోగం చూస్తాడు.
నెలకి ఇరవై వేలు జీతం అని చెబుతాడు. Sanjana ఆనందంతో ఉప్పొంగిపోతుంది. తన జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది అని అనుకుంటుంది. Sanjana, Vijay, Sanjay ముగ్గురు కలిసి ఆ ఐఏఎస్ అకాడమీకి వెళతారు. సంజనకు జాబ్లో జాయిన్ చేయిస్తారు. అకాడమీకి దగ్గర్లో ఉన్న చిల్డ్రన్ కేర్ స్కూల్లో సంజయ్ను జాయిన్ చేస్తారు. ఇకపై వారి దినచర్య మారింది. విజయ్ రోజూ బైక్పై ముందు సంజయ్ను, తర్వాత సంజనను డ్రాప్ చేసి తన శిక్షణకు వెళతాడు. సెలవు రోజుల్లో కూడా విజయ్ Sanjana, సంజయ్తో గడపడానికి ఇష్టపడేవాడు. వారు పార్కులకు, సినిమాకు, షాపింగ్కు వెళ్లేవారు. సంజయ్కు విజయ్ అంటే చాలా ఇష్టం. విజయ్ను చూస్తే సంజయ్ ముఖం వెలిగిపోయేది. ఆ చిన్నపిల్లాడి నవ్వు విజయ్ జీవితంలో ఒక సంతోషాన్ని నింపింది. Sanjana ప్రతినెలా అద్దె ఇవ్వడానికి వెళుతుంటే విజయ్, నేనే ఒకేసారి రెండు సంవత్సరాల అద్దె కట్టేశాను, మనం ప్రతినెలా కట్టనవసరం లేదు అని చెప్పేవాడు. Sanjana అతని మంచి మనస్సు చూసి ఎంతో ఆశ్చర్యపోయేది. కాని విజయ్ మనసులో Sanjana అంటే ఒక స్నేహం కంటే ఎక్కువ భావన పెరిగింది. విజయ్ తన శిక్షణలో ఉన్నప్పుడు Sanjana Sanjay గురించే ఆలోచించేవాడు. రాత్రిళ్లు వారి ముగ్గురి భోజనం, నవ్వులు, మాటలు అతనికొక పరిపూర్ణ కుటుంబంలా అనిపించేవి. అతను కలెక్టర్గా పదవి చేపట్టిన తర్వాత కూడా ఈ జీవితం ఇలాగే కొనసాగితే ఎంత బాగుండు అని కోరుకునేవాడు. విజయ్ తన మనసులో ఉన్న భావాలను సంజనకు ఎలా చెప్పాలో తెలియక ఆలోచించేవాడు. Sanjana కూడా విజయ్ సాయానికి, అతని మంచి మనసుకి కృతజ్ఞతగా ఉండేది. కాని వారి మధ్య ఉన్న ఆ అనుబంధం ప్రేమ అనే పేరుతో ముడిపడి ఉందని ఆమెకు తెలియదు. విజయ్ శిక్షణ పూర్తయింది. అతనికి బీహార్ రాష్ట్రంలో ఒక జిల్లాకు కలెక్టర్గా పోస్టింగ్ వచ్చింది. సంజనకు ఈ విషయం చెప్పినప్పుడు ఆమె మనసులో ఎక్కడో ఒక బాధ కలిగింది. మనం విడిపోవాలి అని ఆమె మనసులో అనుకుంది. విజయ్ ఢిల్లీలో సంజనను, సంజయ్ను వదిలి బీహార్కు వెళ్లి చార్జ్ తీసుకుంటాడు. విజయ్ బీహార్ వెళ్లి ఒక నెల రోజులయ్యింది. తన కొత్త బాధ్యతల్లో మునిగి ఉన్నప్పటికీ Sanjana Sanjay జ్ఞాపకాలు అతనికి పదే పదే గుర్తుకు వచ్చేవి. ఢిల్లీలో వారి నవ్వులు, మాటలు, ఆ ఇంటి వాతావరణం అతనికి చాలా గుర్తొచ్చాయి. Sanjana లేకుండా ఉండలేకపోతున్నాడని అతనికి అర్థమయ్యింది.
విజయ్ బీహార్ నుండి ఢిల్లీకి బయలుదేరడానికి నిర్ణయించుకున్నాడు. అతని స్నేహితులు, కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు. ఇప్పుడే కదా వెళ్ళావు అని అడిగితే, నా జీవితంలో ముఖ్యమైన ఒక పని ఉంది అని చెప్పి వెంటనే బయలుదేరాడు. అతని మనస్సులో ఒకటే ఆలోచన, సంజనను తన జీవిత భాగస్వామిగా చేసుకోవాలి అని. ఢిల్లీలో విజయ్ ఇంటికి తిరిగి వచ్చాడు. Sanjana అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఏమి జరిగింది సార్? మీరు ఎలా వచ్చారు అని అడుగుతుంది. విజయ్ నవ్వుతూ, మీ ఇల్లు ఖాళీ చేయడానికి వచ్చాను, మీరు నాతో బీహార్ రావాలి అని చెబుతాడు. Sanjana మనస్సులో భయం, ఆనందం కలిశాయి.
Vijay సంజనతో, Sanjana, మీరు నా మనస్సుకు బాగా అలవాటైపోయారు. మీరు లేకుండా నేను ఉండలేకపోతున్నాను. మీకు ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుంటాను. సంజయ్ ఈ కలెక్టర్ మొదటి బిడ్డగా గొప్పగా బ్రతుకుతాడు అని అంటాడు. Sanjana షాక్లో ఉండిపోయింది. విజయ్ సార్, నేను చేసేది తప్పో ఒప్పో తెలియదు. నా ముందున్నది నా బిడ్డ జీవితం. మీ మనస్సులో నాకు స్థానమివ్వడమంటే దేవుడు కాళ్ల దగ్గర క్షేమంగా ఉన్నట్లే అని నేను భావిస్తాను. మీ కుటుంబం మన బంధాన్ని ఒప్పుకుంటుందా అని ఆశగా అడుగుతుంది Sanjana. Vijay Sanjana కళ్లలోకి చూస్తూ, నా కుటుంబానికి ముందే నా మనస్సు గురించి చెప్పాను. వారి అనుమతి దొరికాకే నేను ఢిల్లీకి వచ్చాను. నా కంఠంలో ప్రాణం ఉన్నంతవరకు నీ చెయ్యి వదలద్దు అని నా మనస్సు పదే పదే చెప్పాకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెబుతాడు. Sanjana, నా జీవితంలో మీరొక కొత్త పేజీని తెరిచారు సార్. నా బిడ్డకోసం, మీకోసం నేను ఈ జీవితాన్ని సంతోషంగా గడుపుతాను అని చెబుతుంది. విజయ్ ఆనందంతో Sanjana చెయ్యి పట్టుకుని, మీ జీవితంలో నాకు స్థానం ఉందా అని అడుగుతాడు. Sanjana Vijay గుండెలమీద వాలి, ఈ దేవుడు గుడిలో నా జీవితం కొనసాగాలి అని చెబుతుంది. విజయ్ ఆమెను గట్టిగా పట్టుకుని, నువ్వు నా జీవితంలోకి వచ్చాక నా జీవితం ఒక కొత్త అర్థం పొందింది అని అంటాడు. విజయ్ సంజనను సంజయ్ను బీహార్కు తీసుకువచ్చాడు. అతని కుటుంబం సంజనను సంజయ్ను మనస్ఫూర్తిగా స్వీకరించింది. Sanjana ఆ ఇంటిలో ఒక కోడలిగా కాకుండా సొంత కూతురులా ఉండటం చూసి విజయ్ చాలా సంతోషపడ్డాడు. విజయ్ తన కొత్త జీవితాన్ని, కొత్త బాధ్యతలను ఆనందంగా నెరవేరుస్తున్నాడు. తన ఇంట్లో తన భార్య, కొడుకుతో ఆనందంగా గడుపుతాడు. Sanjana కూడా తన కొత్త కుటుంబంలో కలిసిపోయింది. సంజయ్కు విజయ్ అంటే చాలా ఇష్టం. Sanjana ప్రతిరోజూ విజయ్కు కృతజ్ఞతగా ఉండేది. అతడు తన జీవితంలో ఒక దేవునిలా వచ్చి తనను తన కొడుకును కాపాడాడని ఆమె అనుకునేది. వారి ప్రేమ ఒక కొత్త చరిత్రను సృష్టించింది. విజయ్ Sanjana పెళ్లి చేసుకుని ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. సంజయ్ విజయ్ మొదటి బిడ్డగా ఆ కలెక్టరింటిలో ఎంతో సంతోషంగా పెరుగుతాడు. Sanjana విజయ్ల ప్రేమకు, ఆప్యాయతకు ఆకాశమే హద్దవుతుంది. ఈ కథ అందరి మనస్సులలో నిలిచిపోతుంది.